జరగాలి. అమిత్ షా రాజీనామా చేసేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మనం మాత్రం కొనసాగించి తీరాలి, దేశవ్యాప్తంగా జరగాలి. ఇప్పుడు మన మోడీ గారు ఆయన కూడా నిన్న మొన్న చెప్తా అన్నాడు, నిన్న నిన్నలో మనలో ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఇంటర్వ్యూ ఈరోజు అన్ని పత్రికల్లో కూడా వచ్చింది. చాలా సంతోషం ఏమంటే నేను కూడా మానవ మాత్రుడిని అని ఒప్పుకున్నాడు. అంతకుముందు ఆయన ఒప్పుకోలే, అంతకుముందు నన్ను దేవుడే పంపాడు. పత్రికల్లో కూడా వచ్చింది. చాలా సంతోషం ఏమంటే నేను కూడా మానవ మాత్రుడిని అని ఒప్పుకున్నాడు. అంతకుముందు ఆయన ఒప్పుకోలే, అంతకుముందు నన్ను దేవుడే పంపాడు. గాంధీ వీర సావర్కర్ ఇద్దరు ఒకటే అంటాడు. మహాత్మా గాంధీ ఎక్కడ, వీర సావర్కర్ ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళకి ఒక తొత్తుగా వాళ్ళకి ఒక లెటర్ రాసి ఆయన బయటకు వచ్చినవాడు Veer Savarkar. Mahatma Gandhi never in the history, from the beginning to ending ఆయన ఏనాడు కూడా లొంగిపోలేదు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడారు. ఆయన నమ్మిన విలువల కోసం నిలబడ్డాడు. చివరి వరకు కూడా తన ప్రాణాలను పోగొట్టుకున్నాడు తప్ప ఆయన ఏనాడు కూడా వెనక్కి జంకలు. కాబట్టి ఏమంటే మహాత్మా గాంధీని వీర సావర్కర్తో పోల్చాడు. దానికంటే ఇంకోటి పెద్ద హాస్యాస్పదమైంది ఏమంటే ఆయన ఇంటర్వ్యూలో ఆ విలేకరు అడిగాడు, ఏదైనా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలంటే స్నేహితులతోనూ బంధువులతోనూ మేము వాళ్ళ సహాయం కోరుతాము, మరి రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాలు చేయాలంటే దాన్ని ఏం చేయాలంటే ఆయన ఒక చిన్న కథ చెప్పాడు. వాళ్ళ ఊళ్ళో ఒక డాక్టర్ ఉంటే ఆ డాక్టర్ దగ్గర డబ్బులు లేకపోతే ఒక్కొక్కరి దగ్గర ఒక రూపాయి వసూలు చేసి ఆయన ఎన్నికల్లో నిలబడి గెలిచాడు, కాబట్టి అది జరగవచ్చు అని. మరి నిజంగా నరేంద్ర మోడీ ఆ పని చేస్తానాడని నేను అడుగుతాను. అంబానీలకు అదానీలకు దేశాన్ని దోచిపెట్టి వాళ్ళతో కోట్లాది రూపాయలు నువ్వు ఎలక్ట్రల్ బాండ్స్ పేరు ఇతరత్ర డబ్బులు తీసుకొని రాజకీయాలనంతా డబ్బుమయం చేసి బ్లాక్మెయిల్ చేసి ఈ దేశాన్ని పక్కాగా దోపిడీ చేయడానికి అన్ని రకాలుగా నువ్వు సహకరిస్తూ నీవు ఇన్ని నీతులు చెప్తా ఉన్నావంటే నీవు మాత్రం సామాన్యుడు కాదు, నీవు మానవ మాత్రుడు కానే కాదు, నువ్వు పైనుంచి వచ్చినవాడే. నీవు మానవ మాత్రుడైతే ఇన్ని అబద్ధాలు చెప్పలేడు. ప్రపంచానికి తెలుసు నువ్వు వందల వేల కోట్ల రూపాయలు వాళ్ళతో డబ్బులు తీసుకొని ఇవాళ రాజకీయాలు శాసిస్తూ ఉన్నావు. ఎవరైతే నిన్ను వ్యతిరేకిస్తారో వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నావు, జైల్లో పెడతానంటా ఉన్నావు, కేసులు పెడతానంటా ఉన్నావు. ఎవరైతే నీ పార్టీ కండువా కప్పుకుంటారో వాళ్ళు పవిత్రులని చెప్తా ఉన్నావు.
కాబట్టి ఏమంటే ఈ దేశ రాజకీయాల్లో గతంలో ఏనాడు చూడనంతగా మన భారతదేశ స్వతంత్రం వచ్చినప్పుడు ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. ఇంత దుర్మార్గమైన బ్లాక్మెయిల్ చేసే ప్రభుత్వం, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే ప్రభుత్వం, పక్కాగా మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రభుత్వం, భారతదేశంలో మైనార్టీలందరూ కూడా రెండవ శ్రేణి పౌరులుగా చూస్తూ బెదిరిస్తూ ఒక రకమైనటువంటి ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని నడుపుతున్న సమయంలో మనలాంటి లౌకిక పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు, అదేవిధంగా ఇక్కడున్న చాలామంది మేధావులు అందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలి. మరి మన రాష్ట్రంలో ఒక దురదృష్టకరమైన పరిణామం, కానీ వారికి ఒకటే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రి.